Hello guys, welcome back to our channel Princess Vasavi vlogs. ఇవాళ అయితే ఒక టెంపుల్ విజిట్ చేసాం. సో అది వచ్చేసి nacharamgutta. ఇక్కడైతే నరసింహస్వామి ఉంటాడు. ముందు స్టెప్స్ ఎక్కి రాగానే లోపల మనకి ఇట్లా ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇక్కడ ప్రసాదాల కౌంటర్ ఉంటుంది. దర్శనం అయిపోయినాక ప్రసాదాలు తీసుకొని అక్కడ కూర్చొని తినొచ్చు. సో ఫుల్ రష్ అయితే ఉంది. మా చిన్నోడు బర్త్డే రోజు అయితే వెళ్ళాం. క్యూ అయితే చాలా ఉంది. సో ఇది వచ్చేసి ధ్వజస్తంభం. ఒకప్పుడు ఓపెన్ అక్కడ సైడ్ నుంచి ఉండే, కాకపోతే ఇప్పుడు క్లోజ్ చేశారు ధ్వజస్తంభం ఆపోజిట్లో. సో లోపలికి ఎంట్రీ ఇచ్చాక లోపల వ్యూ అయితే ఇలా ఉంది. సో దేవుడి దగ్గరనైతే క్యామ్ ఎలో లేదు. సో దేవుడిని అయితే వీడియో తీయలేకపోయా. సో దర్శనం కంప్లీట్ అయ్యాక మీదికి వెళ్తుంటే మనకి సత్యనారాయణ స్వామి మండపం కనిపిస్తుంది. సో అక్కడ అయితే అక్కడ మొక్కుకున్న వాళ్ళు ఆ ప్లేస్లో కథ చేయించుకోవచ్చు. సో మొత్తం సత్యనారాయణ స్వామి వ్రతాలన్నీ ఆ మండపంలో జరుగుతాయి. సో ఇది గుడి పైనకు వచ్చేసాక ఇంకా ముందుకెళ్తే మనకు ఒక బండలో నుంచి దారి ఉంటుంది. అక్కడ నుంచి బయటికి వెళ్తే మనకి చిన్న చిన్న అమ్మవారి గుళ్ళు ఇంకా వినాయకుడిది అట్లా కనిపిస్తుంటాయి. సో బయటికి వెళ్ళాకనైతే ఒక చెట్టు కింద వ్యూ అయితే చాలా బాగుంటుంది. అక్కడే ఆపోజిట్లో ఒక దేవుడు ఉంటాడు. సో దేవుళ్ళందరూ ఈ బండల మధ్యనే గుట్టల మధ్య ఎందుకు వెలుస్తారో తెలీదు. బట్ చాలా టెంపుల్స్ అయితే ఇలా బండల మధ్యన గుట్టల మధ్యనే ఉంటాయి. ఏడుపాయల, యాదగిరిగుట్ట, నాచారం, ఇంకా చాలా టెంపుల్స్ అయితే మ్యాక్సిమం ఉండేటి రాళ్ళల్లో గుట్టల్లో మాత్రమే ఉంటాయి. అవి ఎవరు చూసి ఎవరు కట్టించారో తెలీదు. బట్ రాళ్ళల్లో మాత్రం ఎక్కువ ఉంటాయి. సో ఇది వచ్చేసి అయితే వ్యూ. అటు నుంచి బయటికి వచ్చాక ఆ టెంపుల్ మొత్తంలో ఈ వ్యూ అయితే బాగుంటుంది. చెట్టు పక్కన రాళ్ళు, అక్కడ ఎక్కి కూర్చోవచ్చు. మనం ఏమైనా ప్రసాదాలు ఉంటే తినొచ్చు. సో ఇది ఒక అమ్మవారి టెంపుల్. మా అన్నయ్య మా చిన్నోడు అయితే ఫొటోస్ దిగుతున్నారు. సో అక్కడ నుంచి కిందికి దిగాలి. సో కిందికి దిగాక ఇంకో రెండు టెంపుల్స్ ఉంటాయి చిన్నవి. అక్కడ కూడా దర్శనం కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుంచి బయటికి వచ్చేసి ప్రసాదాలు తీసుకొని.